హాయ్ అండి, హలో. నేను ఈరోజు అయితే చల్ల మిరపకాయలు వేస్తున్నాను. చల్ల మిరపకాయలకు కావాల్సింది ఇలా సన్నగా ఉండే మిరపకాయలు తీసుకోండి. ఈ సన్నగా ఉండే మిరపకాయలే బాగుంటాయి. దీన్ని ఒక్కొక్కటి మనకి ఇలాగ పినిసి తీసుకుని ఒక్కొక్కటి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. దీంట్లో లోపలికి మజ్జిగ వెళ్ళి బాగుంటుంది టేస్ట్. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ ఇలా తీసి పెట్టుకున్నాను. ఈ తీసి పెట్టుకున్నవి పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సింది పెరుగు, ఈ గడ్డ పెరుగు. దీంట్లో మనం నీళ్ళు వేసుకుని మజ్జిగ గ్లాస్ వేసుకోవాలి దీన్ని. ఇంకా ఉప్పు, గల్లుప్పు తీసుకోండి, ఒక నిమ్మకాయ, ఇంకా ఇంగువ. ఈ మజ్జిగలో మనం నీళ్ళు వేసుకుని మజ్జిగ చేసుకుందాం. చూడండి, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఒక అర లీటర్ వరకు నీళ్ళు వేసేసుకుందాం. మనం ఇలా మజ్జిగలా చేసుకోవాలి ఈ పెరుగుని. దీనికి 2 కిలోల మిరపకాయలు అండి ఇవి. 2 కిలోల మిరపకాయలుకి నేను 2 లీటర్లు పెరుగు తీసుకున్నాను. చూసారు, ఇలా చేసుకుందాం. ఇప్పుడు ఒక డబ్బా తీసుకోవాలి, ఒక ప్లాస్టిక్ డబ్బా. ఈ ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాం కదా, ఇందులోనే ఈ మజ్జిగ చేసుకున్నాం కదా, ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం బాగా కలుపుకోండి. చూసారా, ఈ విధంగా కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం ఇంగ వేసుకోండి. ఇంకా ఉప్పు, గళ్ళుప్పు తీసుకున్నానండి. ఇలాగా చేత్తో నేనైతే 2 వేసాను ఇలాగా. ఇంకొక నిమ్మకాయ రసం తీసుకోవాలి దీన్ని. ఈ నిమ్మకాయ రసం కూడా ఇందులో వేసేసుకోండి. నేను ఉప్పు అయితే మరీ అంత ఎక్కువ వేయలేదండి. మీరు మరీ ఉప్పుగా తింటే కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా కొంచెం వాటర్ పడుతుందండి దీంట్లోని. ఇందులో మిరగాయలు మనకి కొంచెం అన్నీ ములగాపోయినా కొంచెం సగమన్నా ములిగినా రేపటి వరకు నాని మొత్తం మునిగిపోతాయి ఇందులోని. చూడండి, అన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిరపకాయలు అన్నీ ఇందులో వేసేసుకోవాలి. నేను ముందుగానే మిరపకాయలు రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఒక గంట అలా వదిలేసాను. అప్పుడు మనం పినిస్తో ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా మనకు మజ్జిగ అవన్నీ రెడీ చేసుకుని ఇలాగ వేసుకున్నాను నేనైతే. చాలా బాగుంటుందండి మజ్జిగ, బాగా పడుతుంది దీనికి కలుపుకోవాలి అన్నీ వేసుకున్నా కానీ.
ఇవి ఒక రోజు అలాగ ఉంచేసి మరుసటి రోజు మనం ఎండలో వేసుకోవాలండి మిరపకాయలు. చూడండి, ఒకసారి మనం ఇలా కలుపుకోవాలి పైకి కిందకని. ఇది ములగలేదని అనుకోకండి, రేపటి వరకు, రేపు ఒకసారి కలిపేసుకుంటే మనకు మంచిగా ములుగుతాయండి ఇవి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇవి ఒక రోజు అంతా ఇలాగ వదిలేయండి. మూడో రోజు ఎండలో వేసుకోవాలి. అప్పటికి రేపు ఒకసారి మనం అటు ఇటు కలుపుకోవాలి దీన్ని. మజ్జిగ కిందకి పైకి కలుపుకుంటే మిరపకాయలు బాగా ఊరతాయి. చూడండి, ఇలా మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి, మిరపకాయలు ఇలాగ మనం డబ్బాలు వేసుకున్నాం కదా, ఒక రోజు మధ్యలో ఉంచుకుని మన్నాడు ఎండలో వేసుకోవాలండి ఇవి. ఏదన్నా ఒక మైకా కవర్ తీసుకోండి. ఆ మైకా కవర్ మీద మంచిగా ఒక 4 రోజులు అయితే మీకు బాగా ఆరిపోతాయండి, ఎండ బాగా ఉంటే. లేకపోతే 5 రోజులు పడుతుంది. మళ్ళీ ఒక రోజు ఆరాక మళ్ళీ మజ్జిగలు వేసుకోవాలి. అలాగా ఒక 4 రోజులు మజ్జిగలు వేసుకుని ఇంకా మామూలుగా ఆరబెట్టేసుకోవాలండి. ఇంకా లాస్ట్కి మజ్జిగ ఉంటుంది, ఇంకా ఉన్నా కొంచెం తీసేయండి, ఇంకా మజ్జిగలు వేయక్కర్లేదు. చూసారా, ఇలాగా ఒక 4-5 రోజులు ఆరబెట్టుకోండి, మంచిగా సరిపోతుంది ఎండ బాగా ఉంటే. ఇవి చారులోకి, పప్పు చారులోకి చాలా బాగుంటాయండి ఇవి. కనీసం పెరుగన్నంలో కూడా చాలా బాగుంటాయి మీకు. వర్షాకాలం మనకి ఇలాగా ఆరబెట్టి పెట్టుకుంటే వర్షాకాలం చాలా ఉపయోగపడతాయి మనకి. వడియాలు, అప్పడాలు ఇలాగ వాటితో పాటు మిరపకాయలు కూడా చాలా బాగుంటాయి. ఇవి మనకి నూనె వేడి చేసుకుని ఆరిపోయినాక పప్పుచారు చారు కాసుకుంటే ఇలాగా వేయించుకోవచ్చండి. నేనైతే పప్పుచారు కాసాను. ఇంకా ఎలాగ మిరపకాయలు ఉన్నాయి కాబట్టి ఇంకేం చేయలేదు. చూడండి, ఇవి వేయించేటప్పుడు కొంచెం చూసుకోండి జాగ్రత్త, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతాయి తొందరగానే, వడియాలా కాదు, ఒక 2 నిమిషాల్లో వేగిపోతాయండి. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. ఓకే అండి, బాయ్.